హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఎనిమిది రూపాయలు టాప్ రేట్ పలికింది, ట్వంటీ ఎయిట్ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై నాలుగు రూపాయలు, thirty four rupees. Pencil beans యాభై ఐదు రూపాయలు, fifty five rupees. Ring beans ముప్పై ఐదు రూపాయలు, thirty five rupees. White beans ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. మిర్చి నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. బీరకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. సొరకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పాలే వంకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. వరి వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ఉజాలా వంకాయలు ఏడు రూపాయలు, seven rupees. Sweet corn A grade పద్నాలుగు రూపాయలు, ఫోర్టీన్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అలసంద ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, twenty one piece bag two fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ డెబ్బై రూపాయలు, eighteen K G bag seventy rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఎనభై రూపాయలు, thirty five K G bag eighty rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఏడు వందల రూపాయలు, forty seven K G bag seven hundred rupees. నాటి కొత్తిమీరి కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పుదీనా కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట ముప్పై రూపాయలు పలికాయి.